సంచలనం సృష్టించిన ఎన్హెచ్ 44 దారి దోపిడీ కేసును ఛేదించిన పోలీసులు. బంగారం, 3 సెల్ ఫోన్లు, 2 బైక్లు స్వాధీనం. ప్రత్యేక పోలీస్ బృందాలను అభినందించిన ఐజీ, ఎస్పీ. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మల్టీ జోన్ 2 ఐజీ సత్యనారాయణ, వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేషనల్ హైవే 44 దారి దోపిడీ సంఘటనను సవాలుగా తీసుకున్న వనపర్తి జిల్లా పోలీసులు 2 రోజుల్లో ఛేదించి సభాష్ అనిపించుకున్న పోలీసులు. ఫిర్యాదుదారులు, ఆమె కుటుంబ సభ్యులు 8 మందితో కలిసి డిసెంబర్ 13, 2024 మారుతి ఎర్టిగా కారులో మధ్యాహ్నం తమ గ్రామం నుండి బయలుదేరి తిరుపతి, అరుణాచలం తీర్థయాత్రలు ముగించుకొని తిరుగు ప్రయాణంలో డిసెంబర్ 18, 2024 రోజు వేకువజామున 2 గంటల సమయంలో వీడ్ల వస్తున్నందున షెబ్బర్ గ్రామ శివారులోని ఎన్హెచ్ 44 రోడ్డుపై వాహనంలో నిలుపు స్థలంలో తమ వాహనాన్ని నిలిపి నిద్రపోగా ఉదయం 2:50 సమయంలో గుర్తు తెలియని కొందరు వ్యక్తులు వారి కారుపై రాళ్లతో దాడి చేసి అద్దాలను పగలగొట్టి వారిని రక్త గాయాలు అయ్యేలా రాళ్లతో కొట్టి భయభ్రాంతులకు గురిచేసి మహిళల మెడలోని బంగారు పుస్తల తాళ్లను, నల్లపూసల గొలుసులను దోపిడీ చేశారు. అంతేకాక కారుకు ఉన్న తాళంలను కూడా లాక్కొని పారిపోతుంటే తాళముల గురించి వారు వెంటపడగా వారిపై దాడి చేసి అక్కడ నుండి పారిపోయారు. దాడి చేసిన వారిలో చెరుకు రవాణా ట్రాక్టర్ డ్రైవర్లుగా ఉన్న మరో ఇద్దరు ఏమి ఎరగనట్టు చెరుకు ట్రాక్టర్లను తీసుకుని పారిపోవడం జరిగింది. సమాచారం అందిన వెంటనే జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ఘటనా స్థలానికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించి బాధితులను పరామర్శించి కేసును ఛేదించడానికి వెంటనే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నేరస్తులను పట్టుకోవడానికి వనపర్తి జిల్లా ఎస్పీ శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ పర్యవేక్షణలో డీఎస్పీ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు.
ఈ నెల 18వ తారీఖు ఎర్లీ మార్నింగ్ వనపర్తి జిల్లా పెబ్బేర్ దగ్గర నేషనల్ హైవే 44 ఈ యొక్క రోడ్డు పక్కన పార్కింగ్ స్థలంలో నిర్దేశించబడిన రోడ్ బే అంటారు దాన్ని, అక్కడ ఒక హైవే రోబరీ జరిగింది. జగిత్యాల జిల్లా చెందిన ఇబ్రహీంపట్నం మండలం కోజన్ కొత్తూరు చెందిన గోపిడి రజని మరియు ఆవిడ అంగన్వాడీ టీచర్ 8 మంది కుటుంబ సభ్యులు నైబర్స్తో కలిపి తిరుపతి అరుణాచలంకి 13వ తారీఖున వెళ్ళి 5 రోజులు యాత్ర పూర్తి చేసుకున్న తీర్థయాత్ర. ఎర్లీ మార్నింగ్ సుమారు 2 గంటలకి పెబ్బేరు దగ్గర హైవే పక్కన 2 ట్రాక్టర్లు, చెరుకు ట్రాక్టర్లు ఉంటే సో ఇక్కడ సేఫ్టీ అని అక్కడికి వచ్చి నేచర్ కాల్స్కి వెళ్ళడం. తర్వాత డ్రైవర్ సంతోష్ కమ్ ఓనర్ అతను కొద్దింత స్లీపీగా ఉండడం వల్ల కొద్ది రెస్ట్ తీసుకుని జగిత్యాల వెళ్ళాలి కదా అని అతన్ని కొద్దిసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామనే ఉద్దేశంతో ఆ రెస్ట్ తీసుకునే నేపథ్యంలో ఆరుగురు సభ్యులు, అంటే యాపరెంట్గా నలుగురే ఉన్నారు. ఆకస్మికంగా ముందు వీళ్ళకి తెలియకుండా పైన ఏదైతే లగేజ్ ఉందో ఆ లగేజీని కట్ చేసి తీసుకువెళ్ళి ఫీల్డ్లో చూసుకున్నారు. అక్కడ కేవలం ప్రసాదాలు, విడిచిన బట్టలు తప్ప ఏమీ లేకపోవడంతో వాళ్ళు ఇంకా కసిగా వచ్చి పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు తీసుకుని నలువైపుల నుంచి నలుగురు చాలా పాశవికంగా వాళ్ళపై దాడి చేయటం మొదలుపెట్టారు. ఒకేసారి లైటనింగ్ అటాక్ చేసే తరుణంలో వీళ్ళు ఒక రకమైన షాక్కు గురయ్యారు. తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా దాడి చేస్తూనే వీళ్ళ దగ్గర ఉన్న 13.5 తులాల బంగారం సంబంధించిన పుస్తెల తాళ్ళు, చైన్స్, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా దోపిడీ చేయడం జరిగింది. ఆ కొన్ని నిమిషాల్లోనే వాళ్ళు చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. హైవేలో ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా మేము ఇటువంటి ఇంటెన్సిటీ ఉన్న డెకాయిటీ చూడలేదు. దట్టు ఇటు తిరుపతి ఎక్కువగా ప్రతిరోజు వందలాది వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో స్లీపీగా ఉన్నప్పుడు ఇటువంటి దాబాల దగ్గర వీళ్ళ దగ్గర పెట్టుకోవడం చాలా పరిపాటి. అటువంటి సమయంలో ఇటువంటి విధ్వంసకరమైన డెకాయిటీ జరగడంతో ఎస్పీ వనపర్తి గిరిధర్ గారు పూర్తిగా అప్రమత్తమయ్యారు. పెబ్బేరు ఎస్ఐ గారు.